లభతే జ్ఞానం అని శ్రద్ధ ఉన్న వారికి జ్ఞానం లభిస్తుంది.
దగ్గర కొంచెం
మగవారు పట్టుకోండి, ఆడవారు చేయి పట్టుకోండి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. అగరవత్తులు ఆచమనీయం సమర్పయామి. యథాభాగతః కదలీఫల. అరటి పండు తెచ్చుకోని వారు ఉంటే ఖర్జూర పండు ఇచ్చారు కదా, ఖర్జూర పండు పెట్టండి. తీర్థము చల్లండి ఆ పండు మీద. ఒక సత్యం దత్వేన పరిశించామి. అమృతోమస్తు అమృతో. అమ్మ అరటిపండు మొత్తం ఎక్కలు ఒక చోట స్వాహ. ఓం తృతీయాయ స్వాహ. ఓం చతుర్థాయ స్వాహ. ఓం పంచమేభ్యో నమః. ప్రక్షాళనం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షంతలు ఒక పుష్ప చేతిలో పట్టుకోండి అందరూ కూడా. సుముఖశ్చ దంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబస్కందపూర్వజ పరిపూర్ణ కృపాకటాక్ష అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల కార్య నిర్విఘ్నతా సిద్ధిరస్తు తదాస్తు. మరలా ఒకసారి ఉంగరం వేలుతో నీళ్లు ముట్టుకోండి, కళ్ళు తెరుచుకోండి. పునర్నేత్రాచమ్య. ఉంగరం వేలుతో నీళ్లు ముట్టుకొని కళ్ళు తెరుచుకోండి. మీకు ఇచ్చిన కంకణాలు ఆ మధ్యలో చెయ్యి ఆనించండి. అశునేతే పునరస్మః చక్షు పునః ప్రాణ విహినో దేహి భోగం జ్యోత్పస్య. చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. 5 సార్లు తీర్థం వెళ్ళండి కంకణాల మీద. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానాంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. రెండు అక్షంతలు వేయండి కంకణాల మీద. వస్త్రయజ్ఞోపవీతార్థం అక్షతా సమర్పయామి. కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా గంధము వేయండి. తద్విష్ణో పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం. అగరవత్తులు వెలిగించిన ఉన్నాయి కదా, వాటిని ఒకసారి చూపించండి కంకణాలకి. వనస్పతిర్భవే దివ్యై నానాగంధే సమన్వితమాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం. ఒక చుక్క తీర్థం చల్లండి మళ్ళా. ఆచమనీయం సమర్పయామి. అంటే మగవారు కుడి చేయి బోలించండి కొబ్బరికాయ మీద. కుడి చేయి బోలించి మీ హృదయ స్థానానికి రావాలి కొబ్బరికాయ. మీ హృదయ స్థానానికి పెట్టు. సహస్రనేత్ర ప్రజ్వల ప్రజ్వల జ్వల జ్వల విశ్వరూప మధుసూదన మహాపురుష వైకుంఠ నారాయణ పద్మనాభ ఋషికేశ సర్వశిరోచ్ఛాదన సర్వభయ నివారణ జనార్దన. తీసుకొని మగవారు కుడి చేయి కట్టండి. కొబ్బరికాయ మీద చెయ్యి ఉంచండి మగవారు.
కంకణం తీసుకున్నాక కొబ్బరికాయ మీద మరలా చేయబెట్టండి. ఆడవారు మగవారు ఇంతస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష. కట్టిన తర్వాత కొబ్బరికాయ ఆడవారు. ఓం శ్రీ మహాసరస్వతి
మేడం చూడండి.
సరస్వత్యై నమః. సరస్వత్యై అని రాసి ఆ బియ్యం మీద పెట్టండి. ఆ యొక్క పలకని పసుపు కుంకుమ గంధము రాసి ఆ బియ్యం మీద పెట్టండి. ఆ గణపతిని పక్కకి జరిపి మధ్య భాగంలో దీన్ని ఉంచండి.
వాళ్ళు ఆపేయండి.
శ్రీమతి చిట్టే లలిత గారు బాధ్యతలు వేస్తున్నారు. శ్రీమతి ప్రభావతి గారు విభాగ కోశాధికారిగా కూడా వారు బాధ్యతలు వేస్తున్నారు.
మీ పిల్లలకి ఈరోజు ఇక్కడ అక్షరాభ్యాసం చేయటం చాలా గొప్ప విషయంగా భావిస్తూ, తల్లిదండ్రులు ఏది ఆశీర్వదిస్తే పిల్లలకి అదే జరుగుతుంది. మీరు ఈరోజు అక్షరాభ్యాసం చేసినప్పుడు మీ పిల్లలు అత్యంత ఉత్తమమైన సద్గుణాలు కలిగి బాగా చదువుకుని మీ కుటుంబానికి కాదు ఈ దేశానికి పనికి రావాలనే ఉద్దేశంతో మీరు తల్లిదండ్రులు ఆశీర్వదిస్తే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారని నా ప్రగాఢ నమ్మకం. తల్లిదండ్రుల కంటే మించిన దైవం కానీ మించిన గురువు కానీ ఎవరు లేరు. మీరు ఒడిలో కూర్చోబెట్టుకుని ఆ పిల్లల చెయ్యి పట్టుకుని మీరు రాయించే ప్రతి అక్షరం కొన్ని కోట్లాది మందికి ఉపయోగపడే విధంగా, వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దే విధంగా, ఈ దేశాన్ని ఒక మంచి మార్గంలో నడిపించే ఎత్తుకి ఎదిగే విధంగా మీరు ఆశీర్వదిస్తే మీ పిల్లలందరూ ఎదుగుతారని మేము భావిస్తూ ఉన్నాం. ఇలాంటి మంచి రోజుని ఈ మంచి కార్యక్రమం చేస్తూ మీ పిల్లల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వాళ్ళు గొప్ప వాళ్ళు అవ్వాలని, వాళ్ళు ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని కోరుకునే తల్లిదండ్రులందరికీ వారు నోటంట వచ్చిన ప్రతి మాట కూడా స్వచ్ఛంగా జరగాలని ఆ శ్రీరామచంద్రుల వారిని కోరుకుంటూ, ఆ సరస్వతీదేవి కృపాకటాక్షాలు మీ మీద, మీ పిల్లల మీద, మీ బంధువుల మీద ఉండాలని, మీ పిల్లలు భావి భారత పౌరులకి ఆదర్శంగా ఉండేలా ఉండాలని నేను కోరుకుంటూ, ఇలాంటి చక్కని కార్యక్రమం సుమారు 70-80 మంది పిల్లలు ఉన్నారు. ఇంకా కొంతమంది అక్షరాభ్యాసానికి వస్తూ ఉన్నారు. భద్రాచలంలో ఈ శిశు మందిర్ కోసం ఎక్కడో అమెరికా నుంచి కూడా దయాకర్ గారని వారు పెద్ద పెద్ద వారు అనేకమైన ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. సుమారు 150 మంది పిల్లలు ఇక్కడ, ఆదివాసీ పిల్లలు, అక్కడ ఆర్థికంగా లేని పిల్లలు అందరూ ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. మేము వాళ్ళందరినీ కూడా మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి అనేకమైన కార్యక్రమాలు ఇక్కడ రూపుదిద్దుకుంటూ అనేక మంది టీచర్లు కానీ టెక్నీషియన్లు కానీ ఎంతమందినో పెట్టి ఎటువంటి స్వార్థం లేకుండా, రిసిప్రొకేషన్ లేకుండా మంచి పౌరులను తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క శిశు మందిరం నడుపుతూ ఉన్నాం మేము. ఇక్కడ ఈ కట్టిన బిల్డింగ్లన్నీ కూడా ఇవన్నీ దాతలతో వచ్చినవే, దాతలు ఇచ్చిన బిల్డింగ్లే ఇవన్నీ. వాళ్ళు ఇచ్చిన ఆర్థిక సహాయంతోనే మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ముఖ్యంగా అమెరికాలో ఉన్న దయాకర్ గారు కానీ, మాకు ఎప్పుడు సలహాలు ఇస్తున్న రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు కానీ అనేక మంది దీని వెనకాల పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ పిల్లలు మంచిగా ఎదగాలని, మంచిగా చదువుకోవాలని, మంచి పేరు సంపాదించాలని, మీకు తృప్తినివ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అలా మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆ సరస్వతీ దేవిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. Thank you very much అండి.
ఈరోజు భద్రాచల పట్టణంలోని సరస్వతి శిశు మందిర్లో నిర్వాహకురాలు గీతాజీ ఆహ్వానం మేరకు మన పెద్దలు, పట్టణ ప్రముఖులు పాకాల దుర్గా ప్రసాద్ గారు, ప్రభావతి గారు, మలిశెట్టి భాస్కర్రావు గారు, మహేశ్వర్ గారు, వీరందరూ అతిథులుగా విచ్చేశారు. వారందరికీ కూడా నమస్సులు. ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు. మరి ఆ పౌరులు ఎలా ఉండాలి అనేది ఉత్తమ పౌరులుగా, భావి భారత పౌరులుగా ఎదగాలంటే మరి విద్యను వారు ఆర్జించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఈరోజు వసంత పంచమిని సందర్భంగా ఈరోజు సరస్వతి శిశు మందిర్లో పిల్లలందరి చేత కూడా విద్యాభ్యాసం, అక్షరాభ్యాసం చేయించడం అనేది గొప్ప విషయం. ఇది శుభకార్యం. ఇది వీటికందరికీ విచ్చేసిన తల్లిదండ్రులకు, పిల్లలకి ఆశీస్సులు, తల్లిదండ్రులకు నమస్సులు. మరి ఆది గురువులు.
అక్షరాభ్యాస కార్యక్రమం అనేది షోడశ సంస్కారాల్లో ఒకటి. మనిషి తెలివిగా, విజ్ఞతతోటి, సంస్కారంతో రాజిల్లాలంటే ఖచ్చితంగా ఈ అక్షరాలు ఉన్నాయి. అట్లాగే దేశవ్యాప్తంగా విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ అనే పేరుతోటి 22,000 శిశు మందిరాలు నడుస్తున్నాయి. ఈ రోజున ఈ మాఘశుద్ధ పంచమి రోజున అన్ని శిశు మందిరాల్లో కూడా ఈ రకమైనటువంటి సంస్కారాన్ని చిన్నారులకు అందిస్తారు. ఈ సంస్కారాన్ని తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కటి విద్యావంతులుగా రాజిల్లుతున్నారు. ఈ అంటే అక్షరాభ్యాసం అనేది వ్యక్తిగతంగా కూడా చేసుకోవచ్చు, కానీ సామూహికంగా చేసుకున్న ఉన్న దాంట్లో శక్తి వ్యక్తిగతంగా ఉండదు. అందుకడ నలుగురు కలిసి ఒకే మంత్రంతో, ఒకే పూజతోటి, ఒకే దృక్పథంతో, ఒకే సంకల్పంతో ఏదైతే తీసుకుంటారో అది ఖచ్చితంగా మంచి బలాన్ని చేకూరుస్తుంది. అట్లాగే చాలా దూరం నుంచి అన్నపురెడ్డిపల్లి, చింతూరు, చెర్ల, ఇట్లా చాలా దూరం నుంచి చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా శుభాశీస్సులు, శుభాకాంక్షలు. మీ అందరూ కూడా చాలా ఓపికగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని అందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళాలని కోరుతున్నాను. అట్లాగే ఈ సరస్వతి శిశు మందిరం దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతుంది. దీనికి కారణం శ్రీ వీర్లపాటి దయాకర్ గారు. ఈయన అమెరికాలో ఉంటారు, ఎస్కోటెక్ కంపెనీ CEO. మన పాఠశాలలో ప్రతి విషయాన్ని కూడా వారు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. అట్లాగే కంప్యూటర్ ల్యాబు, సైన్స్ ల్యాబు, ఇట్లా చాలా ఖాన్ అకాడమీ, చాలా ఇంగ్లీష్లో కొన్ని యాప్స్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. అట్లాగే ఈ సంవత్సరం నుంచి మేము శిశువాటిక అంటే ప్రీ ప్రైమరీ స్కూల్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. దాంట్లో భాగంగా మీకు అటువైపున ఒక 3 క్లాస్ రూమ్స్ జరుగుతున్నాయి, డిజిటల్ క్లాస్ రూమ్స్. అవి ఫిబ్రవరిలో ప్రారంభోత్సవం అవుతాయి. అట్లాగే మీరు ఏమన్నా చేర్చుకోవాలనుకుంటే కూడా మీ డీటెయిల్స్ కొంచెం ఇక్కడ టీచర్స్ ఉంటారు, వాళ్ళకి అందజేయండి. మీ అందరికి కూడా ఈ సందర్భంగా ఆ సరస్వతి మాత కరుణా కటాక్షాలు ఎల్లవెళ్ళ కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.